Welcome to our channel Raja competitive circle. ఏంటి, ఆకాశంలో రెండవ చంద్రుడు ఉన్నాడా? సాధారణంగా మనకు కనిపించేది ఒక చందమామనే కదా, మరి ఏంటి రెండవ చంద్రుడు అంటున్నాడు అని అనుకుంటున్నారా? అవునండి, నేను చెప్పేది నిజమే. ఇంకెందుకు ఆలస్యం, let's begin our video. సాధారణంగా చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతూ ఉంటాడు కదా, దీనినే మనం భూ పరిభ్రమణం అంటాం. అదేవిధంగా మన సౌర కుటుంబంలోని అర్జున ఆస్ట్రాయిడ్ బెల్ట్ నుంచి వచ్చిన twenty twenty four P T five అని పిలువబడే గ్రహశకలం యాభై మూడు రోజుల పాటు భూమి గురుత్వాకర్షణ పరిధిలో పరిభ్రమిస్తుంది. అయితే ఇది భూమి చుట్టూ పూర్తిగా పరిభ్రమించదు, కేవలం తాను తిరిగే కక్షను కొంత మార్చుకుంటుంది. భూమి తన భ్రమణాన్ని స్వల్పంగా మార్చుతుంది. తరువాత ఈ గ్రహశకలం తనదైన దారిలో వెళ్ళిపోతుంది. ప్రస్తుతం భూమికి ఉన్న సహజ ఉపగ్రహం చందమామ లాగే ఈ గ్రహశకలం కూడా భూమికి సుమారు రెండు నెలల పాటు మినీ చంద్రుడిగా ఉండనుంది. అయితే అప్పుడప్పుడు ఇలాంటి గ్రహశకలాలు భూమికి ఇరవై ఎనిమిది లక్షల మైళ్ళ దూరం వరకు వస్తూ ఉంటాయి. సాధారణంగా ఇలాంటి జరగడం మామూలుగా ఉంటుంది. ఈ గ్రహశకలాలు గంటకు మూడు వేల ఐదు వందల నలభై కిలోమీటర్ల వేగంతో కదిలేటప్పుడు భూ గురుత్వాకర్షణ శక్తి వాటిపై బలమైన ప్రభావం చూపుతుంది. దీని పరిమాణం చంద్రుడితో పోలిస్తే మూడు లక్షల యాభై వేల రెట్లు చిన్నది. చంద్రుడి వ్యాసము మూడు వేల నాలుగు వందల డెబ్బై ఆరు కిలోమీటర్లు. మినీ చంద్రుడి వ్యాసం కేవలం పది మీటర్లు మాత్రమే ఉంటుంది. సాధారణంగా ఇది కంటికి కనిపించదు, ప్రత్యేకమైన టెలిస్కోప్లతో చూడాల్సి వస్తుంది. అది కూడా తెల్లవారుజామున ఒకటిన్నర గంటల తరువాత కనిపిస్తుంది. ఈ గ్రహశకలం భూమిని ఢీకొట్టదని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. అమెరికన్ ఆస్ట్రోనామికల్ శాస్త్రవేత్తలు twenty twenty four P T five యొక్క కక్ష లక్షణాలు అర్జున ఆస్ట్రాయిడ్ బెల్ట్ నుండి వచ్చిన గ్రహ శకలాలను పోలి ఉన్నాయని చెప్పారు. అయితే ఇలాంటి అర్జున అనే సౌర వ్యవస్థలోని గ్రహ శకలాలు ప్రత్యేక సమూహము ఖగోళ శాస్త్రవేత్త అయిన రాబర్ట్ హెచ్ మెక్నాట్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి నవంబర్ ఒకటిన ఆస్ట్రేలియాలోని సైడింగ్ స్ప్రింగ్ అబ్జర్వేటరీలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి విజీ అనే గ్రహ శకలాన్ని కనుగొన్నప్పుడు ఈ ఆస్ట్రాయిడ్ బెల్కి మహాభారతంలోని ప్రముఖ పాత్ర అయిన అర్జున అనే పేరును పెట్టారు. దీనిని అంతర్జాతీయ ఖగోళ సంఘం ఐఏయు అధికారికంగా ఆమోదించింది. భూమి చుట్టూ చిన్న చంద్రుడు కనిపించడం ఇదే తొలిసారి కాదని, ఇంతకు ముందు పంతొమ్మిది వందల తొంభై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై ఏడు, రెండు వేల పదమూడు మరియు రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఇలాంటి సంఘటనలు జరిగాయని ఖగోళ శాస్త్రవేత్తలు చెబుతూ ఉన్నారు. కొన్ని మినీ మూన్స్ మరోసారి కూడా దర్శనమిస్తూ ఉంటాయి. రెండు వేల ఇరవై ఒకటి ఎన్ఎక్స్ వన్ గ్రహశకలం పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మినీ మూన్గా మారింది. తిరిగి రెండు వేల ఇరవై రెండులోనూ ఇది కనిపించింది. కాబట్టి ఈ చిన్న చందమామ ఇప్పుడు కనిపించకపోయినా రెండు వేల ఇరవై ఐదులో మరోసారి భూకక్షలోకి వస్తుందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఈ విషయం ఎంతమందికి తెలుసు? కామెంట్ చేయండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కు షేర్ చేయండి.